అంబరమంటే సంబరమల్లే వచ్చెనురా దసరా, అందరూ కలిసి అమ్మను కొలిసి సిందేద్దాం పదరా. యాసం గట్టి ఆటను కోసే వేడుకలే ఇవిరా, బతుకులు ఇచ్చే బంగారు తల్లికి మొక్కేద్దాం ఇకరా. అక్కడ ఇక్కడ సంబరం ఒకటే, పండగ చేసే పద్ధతి వేరు. అమ్మకు రెండు కళ్ళే మనము, మనమంతా అన్నా తమ్ములము. దసరా పండగ అంట, బతుకమ్మ వేడుకలంట, నింగిలు సుక్కలు నేలకు దూకి మనలా మారేనంట. దసరా పండగ అంట, బతుకమ్మ వేడుకలంట, నింగిలు సుక్కలు నేలకు దూకి మనలా మారేనంట. అంబరమంటే అంబరమంటే సంబరమల్లే వచ్చెనురా దసరా, అందరూ కలిసి అమ్మను కొలిసి సిందేద్దాం పదరా.
చిన్ని చిన్ని సరదాలు, ముచ్చటైన మరదళ్ళు, ఎచ్చటున్న మిన్నాళ్ళు అనిపించు పల్లెటూళ్ళు.
చుట్టూ ఉన్న చుట్టాలు, అల్లుకున్న బంధాలు, ఉండిపోవా నూరేళ్ళు గుండెల్లో జ్ఞాపకాలు.
అక్కడ చూడు, ఇక్కడ చూడు,
కుక్కల ఆట, అల్లరి పాట, ఎక్కడ చూసిన ఆట పాట, చక్కగా కుదిరిన జాతర అంట. దసరా పండగ అంట, బతుకమ్మ వేడుకలంట, నింగిలు సుక్కలు నేలకు దూకి మనలా మారేనంట. దసరా పండగ అంట, బతుకమ్మ వేడుకలంట, నింగిలు సుక్కలు నేలకు దూకి మనలా మారేనంట. అంబరమంటే అంబరమంటే సంబరమల్లే వచ్చెనురా దసరా, అందరూ కలిసి అమ్మను కొలిచి సిందేద్దాం పదరా.
గల్లు గల్లు మని పిల్ల నువ్వు అల్లా పోతుంటే గుండె గుళ్ళు పది గంటలు కొట్టి ఏటేటవుతాందే.
ఏ రవ్వాల నెక్కిలిసుకొని పెడతానే,
అరె రంగును బండి ఎక్కిస్తానే.
ఏ రవ్వాల నెక్కిలిసుకొని పెడతానే, రంగును బండి ఎక్కిస్తానే.
అట్ట అంటూ నా గుట్టే దించకు రెండేళ్ల కోపాలి పండక్కు నువ్వు వచ్చి ఎసరాయసాలు ఎసింది సాలు అరిగోమ వాళ్ళు తీసేని తోలు.
అరే ఆగురి బై.
అరే ఆగురి బై తీన్ మార్సు రోయి దావత్తు తోటి సురుసై లడాయి, ఏ దావత్తు తోటి సురుసై లడాయి.
నమస్కారం. పిలవగానే ఇక్కడ వచ్చిన పెద్దలందరూ కూడా మిర్యాలగూడ పట్టణ హిందూత్సవ సమితి నుంచి అందరికీ పేర్కొన్న ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఈరోజు దసరా ఉత్సవాల్లో ప్రారంభ దినంగా ఈ రోజు నుంచి హిందూత్సవ సమితి కార్యక్రమాలు, ఆ ఉత్సవ సమితికి ఆ దసరా రోజు కావాల్సిన ఏర్పాట్ల గురించి ఈరోజు అన్ని కార్యక్రమాలు ఉత్సవ సమితిగా మేమందరం ప్రారంభించుకుంటాం. ముఖ్యంగా మా హిందుత్వ సమితి ప్రధాన కార్యదర్శి జొన్నలగడ్డ కమలాకర్ తమ్ముడు మరి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మా కార్యక్రమాలు పూర్తయింది.
సంస్థకి
ఇది ఇరవై ఏడో సంవత్సరం అడుగు పెడుతున్నాం.
లోకి అడుగు పెడుతుంది.
గత ఇరవై ఆరు సంవత్సరాలుగా మాకు వెన్నుదన్నుగా అండదండగా నిలిచిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మేము ఎప్పుడు కూడా రాజకీయాలకు అతీతంగా అందరినీ కలుపుకొని అందరు వ్యాపార వర్గాల్ని, అన్ని రాజకీయ పక్షాల్ని ముందు పెట్టి అందరినీ సమానంగా గౌరవించుకుంటూ ముందుకు పోతాం. ఇరవై ఆరు సంవత్సరాలుగా వాళ్ళు కూడా మాకు అట్నే ఎవరు ఎమ్మెల్యేలు ఉన్నా ప్రజాప్రతినిధులు ఉన్నా అందరూ కూడా మాకు అట్నే సహకరించుకుంటూ వచ్చారు. ఈ సంవత్సరం కూడా మన గౌరవ శాసనసభ్యులు ఏఎల్ఆర్ గారిని కూడా వారి క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి కలవడం జరిగింది. వారు కూడా గతంలో ఎలాగైతే ఎమ్మెల్యేలు అందరూ ఎలాగ సహకరించారో నేను కూడా ఒక అడుగు ముందే ఉంటా మీకు సహకరించే విషయంలో తప్పకుండా హిందూత్వ సమితి వెనుక నేనున్నా మీ అందరికీ అండదండగా ఉంటా. ఏ సహాయమైనా ఏ అవసరమైనా మున్సిపల్ పరంగా కానీ ఏదున్నా నేను చేస్తానని హామీ ఇచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇంకా చాలామంది అతిథుల్ని ఈసారి అంటే కొంతమంది కౌన్సిలర్స్ వాళ్ళనే పిలిచినాం, కొంతమంది పార్టీ ప్రతినిధులు రాలేదు. రేపు దసరా ఉత్సవాలకు అందరు కౌన్సిలర్ని అన్ని పార్టీ పెద్దల్ని కూడా పిలిచి గౌరవించుకుంటాం. ఎవరికన్నా ఆహ్వానం అందకపోతే వేరే విధంగా భావించుకోకుండా మనస్ఫూర్తిగా అర్థం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, గత ఇరవై ఆరు సంవత్సరాలుగా మాకు ఈ విధంగా పెద్దలు మిల్లర్స్ అసోసియేషన్స్ కానీ ఈ రాజకీయ పక్షాలు కానీ వ్యాపార వర్గాలు గతంలో ఏ రకంగా అయితే సహకరించారో ఇంకా మీ సహకారం ఉంటే పని మేము చేస్తాం. మాకు ఆర్థికంగా ఆర్థికంగా మీ సహకారం ఉంటే ఖచ్చితంగా దీన్ని దినదినాభివృద్ధి చేసి ఖచ్చితంగా ఈ మిర్యాలగూడ పట్టణంలో మరొక హిందూత్వ సమితి అంటే బ్రహ్మాండంగా చేస్తారని మన రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ వ్యాప్తంగా పేరు వచ్చే విధంగా ఖచ్చితంగా మేము పనిచేస్తాం.
గత ఇరవై ఆరు సంవత్సరాలు కూడా ఎంతో వైభవంగా పట్టణ ప్రజలందరికీ కూడా మరి ఈ అవకాశాన్ని కల్పిస్తూ క్యాంప్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున ఏర్పాటు చేసేసి అందరికి కూడా మంచి జరగాలని చెప్పి అని చెప్పి ఆ అమ్మవారి దీవెనలు అందరికీ అందాలని చెప్పి అని చెప్పి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఈ ఉత్సవానికి ఎల్లప్పుడూ మేము వెన్నుదన్నుగా ఉంటూ గతంలో మాదిరిగానే మరి మేము సహకరిస్తూ మరి ఈ పట్టణ ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా పెద్ద ఎత్తున ఈ ఉత్సవాన్ని చూసి అందరూ కూడా సుఖ సంతోషాలతో అమ్మవారి సేవ చేసి దర్శనం చేసుకోవచ్చు.
ఈసారి పెంచాలి.
ఇప్పుడు ఇరవై ఆరేళ్ళు పూర్తి చేసుకున్నారు. పూర్తిగా ఇరవై ఆరేళ్ళు ఘనంగా వీళ్ళు దీంట్లో నిమగ్నమై ఇక్కడ చేయటం చాలా సంతోషించాల్సిన విషయం. ఇది ఇరవై ఏడో ఏట ఇంకా ఇంతకంటే ఎక్కువ చేయాల్సి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. లోకల్గా ఉన్న అన్ని పార్టీల నాయకులు, మరి మిల్లర్స్, వ్యాపారవేత్తలు కూడా వీళ్ళకి సహకరిస్తూ సిద్ధంగా ఉన్నారు. ఇది చాలా భక్తి శ్రద్ధలతో వాళ్ళు చేస్తున్నందుకు వారికి మరి మిర్యాలగూడ పట్టణ ప్రజల తరఫున వారికి నేను అభినందనలు, వారికి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఏదంటే ఇది మహత్తరమైన కార్యక్రమం, మామూలు కార్యక్రమం కాదు. మిర్యాలగూడ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ నవరాత్రుల్లో పాల్గొని అష్ట ఐశ్వర్యాలతో, ఆరోగ్యాలతో మరి వర్ధిల్లాలని చెప్పి మరి వాళ్ళ ఆశయం, మరి వాళ్ళు చేస్తున్న దానికి మరి ఇక్కడ ప్రజల ఆదరణ కూడా అదే ఉంది. పోయిన సంవత్సరం, ఆ పోయిన సంవత్సరం కొన్ని సంవత్సరాలు కొన్నిసార్లు మేము కూడా పాల్గొన్నాం. ఇది చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. శ్రమ కోర్టు చేయాల్సిన
ఈ వేడుక మామూలు వేడుక కాదు. మొత్తం కూడా మనందరికి కూడా మన హిందువులకు ఎవరికైనా సరే దసరా, దీపావళి దీపావళి మెయిన్ పండుగలు. దాంట్లో దసరా పండుగ ప్రధానమైంది.
లోకల్గా బండి.
మన కుటుంబ సభ్యులు ఎక్కడున్నా సరే, ఈ రాష్ట్రంలో కాదు పక్క రాష్ట్రంలో ఎక్కడున్నా సరే దసరాకి ఇంటికి చేయాలని కోరుకుంటూ ఆ ఉత్సవం మొత్తం కూడా మనం ఆనందంగా ఈ నవరాత్రి తొమ్మిది రోజులు జరుపుకుంటాము. దానిలో ప్రధానంగా ఇవాళ ఈ హిందూ ఉత్సవ సమితి ఏర్పాటు చేసిన కార్యక్రమం చాలా చాలా దిగ్విజయంగా అయింది. గత సంవత్సరం కూడా యాభై వేల మంది పైన వచ్చేసేసి కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారు. పట్టణంలో మనం కూడా ఇంత పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహించుకున్న ప్రధానంగా కూడా ఈ హిందూ ఉత్సవ సమితి ఇక్కడ ఏర్పాటు చేసి అందరికి చాలా ఆనందంగా ఏర్పాటు చేస్తున్నారు. అందువల్ల అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా దసరా శుభాకాంక్షలు అడ్వాన్స్ తెలియజేస్తున్నాం. ఈ దసరా పండుగ అందరూ కూడా ఆనందంతో ఆయుర ఆరోగ్యంతో సంతోషంగా ఉండాలని చెప్పి మనం కోరుకుంటాం. దానిలోనే అందరం కూడా చాలా సంతోషంగా ఉండాలని చెప్పి.
ఇది చాలా గొప్ప కార్యక్రమం. మరి హిందువుల పండుగలో ఒకటైనటువంటి దసరా పండుగ, దసరా పండుగ యొక్క విశిష్టత మరి హిందూ బంధువులందరికీ తెలిసే విధంగా మరి నవరాత్రి ఉత్సవాలు ఇక్కడ నిర్వహించి మరి ఇది ఒక కార్యక్రమాన్ని ప్రజా శ్రేయస్సు కొరకు మరి పట్టణంలో ఉన్న ప్రజలందరికీ కూడా మంచి జరగాలని చెప్పేసి లోక కళ్యాణార్థం నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం. ఇంత మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మరి కమిటీ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా.
మనకు తెలంగాణలో దసరా పండుగ అనేది పెద్ద పండుగ. ఈ పండుగని మన తెలంగాణ వ్యాప్తంగా కూడా ఎంతో ఘనంగా జరుపుకుంటారు. దానికి దాంట్లో భాగంగానే దుర్గామాత ఉత్సవాల్లో ముందుగా మనం బతుకమ్మ పండుగలు జరుపుకుంటూ ఉంటాం. ఆ బతుకమ్మ పండుగలు అయితేమి వచ్చే బతుకమ్మ పండుగల్ని దసరా పండుగని అందరం కూడా కలిసిమెలిసి ఘనంగా జరుపుకోవాలని, అలాగే వచ్చే రాబోయే కాలం కూడా పాడి పంటలతోటి మనందరం కూడా సమృద్ధిగా ఉండి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని మనందరం కూడా ఒక సమైక్యంగా ఉండి ఒక కాడ కూడుకొని అందరూ మనకు చుట్టాలు ఎక్కడైతే దూర ప్రాంతాలు ఉంటారో అందరూ కూడా ఇళ్లలోకి వచ్చి పెద్దగా జరుపుకునే పండుగ. ఈ పండుగకు హిందూ హిందూ ఉత్సవ సమితి వాళ్ళు మన దగ్గర ఇంత పెద్ద ఏర్పాటు చేయడం వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం.
హిందూ ఉత్సవ సమితి అంటే ఏ వంద మందో రెండు వందల మందో కాదు, ఈ మిర్యాలగూడ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందువు కూడా ఈ హిందూ ఉత్సవ సమితిలో భాగమై ఈ దసరా శరన్నవరాత్రి ఉత్సవాలను వైభవోపేతంగా నిర్వహించే దిశగా ప్రతి ఒక్కరు కూడా పయనించాలని చెప్పి మేమందరం కూడా ఈ హిందూ ఉత్సవ సమితి రాంబో సీనన్నకు అండగా ఉంటూ ఈ కార్యక్రమాలను విజయవంతంగా చేయటంలో మా యొక్క పాత్రను పోషిస్తామని చెప్పి సవినయంగా.
సోదరులారా, ఇది హిందువులమే అనుకుంటా హిందూ, ముస్లిం, మైనార్టీ అందరం కూడా పార్టిసిపేట్ అయ్యి మరి ఈ నియోజకవర్గమే కాకుండా టోటల్గా మన తెలంగాణ జిల్లాలో అన్ని కార్యక్రమాలు దిగ్విజయం చేయాలని చెప్పేసి అని మరి అమ్మవారికి తరపున మీ అందరూ కూడా ఆశీస్సులు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఎంతో వైభవంగా నిర్వహించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా అన్ని కుల సంఘాల నాయకులు కూడా దీంట్లో మమేకమై ఈ కార్యక్రమం హిందువులది, హిందువులు అంటే అన్ని కుల సంఘాల వారు ఉన్నప్పుడే అది హిందూ ధర్మం అయితే ఆ ధర్మాన్ని, ధర్మ వైభవాన్ని మనం ప్రజలకు చాటి చెప్పడం కోసమే దసరా ఉత్సవాలను చాలా ఘనంగా కోసమే మనం ఈ క్యాంప్ గ్రౌండ్ లో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం.
వాడేమో చూసుకుపోవాలి, చూసుకుపోయే గ్యాపులు
ప్రతి ఒక్కరు కూడా ఈ దుర్గా శరన్నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొని విజయవంతం చేయాలని మనసారా.
సమితికి అన్న శ్రీనన్న నాయకత్వంలో గత ఇరవై ఆరు సంవత్సరాలుగా దిగ్విజయంగా నడుస్తుంది. ఇక్కడ పట్టణంలోని వ్యాపార వర్గాలు, అదేవిధంగా ఉత్సవ సమితిని ఆశీర్వదించి, కమిటీని ఆశీర్వదించి అన్ని రకాలుగా సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ అందరూ కూడా దసరా ఉత్సవాలు ప్రశాంతంగా నిర్వహించుకొని మంచిగా బ్రహ్మాండంగా ముందుకు సాగడానికి ఉండాలి కావాల్సిందిగా కోరుతూ.
కార్యక్రమాన్ని గత కొన్ని ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరముల నుండి అన్నకి మరియు వాళ్ళ కమిటీ సభ్యులకి మా యాదవ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాడు ఈ కార్యక్రమం చేయటం అంటే మాటలేం కాదు, ఒక చిన్న కార్యక్రమం చేయాలంటే కూడా ఎంతో కష్టపడాలి. దానికి ఇక్కడ రాజకీయ నాయకుల్ని అందరికీ ఏ పార్టీకి అతీతంగా అన్ని కలుపుకుంటూ సీనన్న ఒక ఇరవై ఏడేళ్ళ నుంచి చేస్తుందంటే వారికి మరొకసారి ధన్యవాదాలు ఎవరైనా తెలియజేయాల్సిందే. రెండొకటి హిందూ ఉత్సవ వాళ్ళు హిందూ ఉత్సవ సమితి వారికి ఒక నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఈ హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మిర్యాలగూడ నియోజకవర్గంలో ఉన్నటువంటి హిందువులన్నింటినీ అందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి కుల మత వర్గ భేదాలు లేకుండా ఉన్నటువంటి సమయంలో వీరందరూ అందరినీ కలిపి ఒకే తాటి మీదకి తీసుకొచ్చి హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో అందరినీ కలపడం జరుగుతుంది. ఈ విధంగా అందరినీ ఐకమత్యంతో ఉంచేటందుకు ప్రయత్నం చేస్తున్నటువంటి హిందూ ఉత్సవ సమితి సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మొదలుపెట్టినప్పటి నుంచి గత ఇరవై ఆరు సంవత్సరాలుగా ఇది ఇరవై ఏడో సంవత్సరం మొదలుపెట్టినప్పటి నుంచి కూడా అందరూ దాతలు అందరూ కూడా దీనికి పెద్ద ఎత్తున సహకరిస్తున్నారు. సహకరించిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సంవత్సరం కూడా యథావిధిగా దసరా కార్యక్రమాలకి ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్, అదేవిధంగా రావణాసురుని దహన కార్యక్రమము, జమ్మి పూజ, క్రాకర్ షో అన్నీ కూడా ఇక్కడ క్యాంప్ గ్రౌండ్లో ఉంటాయి. కాబట్టి అందరూ భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చి ఒక అమ్మవారి కృపకు పాత్రులు కావాలని చెప్పి తెలియజేసుకుంటూ మేము ఈ సంవత్సరము కొన్ని ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాం. ప్రత్యేకంగా పెద్దవారికి కూర్చునే ఒక వసతిని కూడా చేస్తున్నాం కాబట్టి అందరూ ఆహ్వానితులే, అందరూ రావడానికి కూడా వీలుంటుంది. దీనికి సహకరించిన వాళ్ళందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి దసరా పండుగ, దసరా సంబరాలు చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా ఈ ప్ర పట్టణ ప్రజలే కాక చుట్టుపక్కల పరిసర ప్రాంతాలందరూ ప్రజలందరూ కూడా వచ్చి ఇక్కడ వీక్షించి ఈ దసరా పండుగను ఘనంగా జరుపుకుంటారు. కాబట్టి హిందూ ఉత్సవ ఆధ్వర్యంలో వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను, వారందరినీ అభినందిస్తూ నేను ముగిస్తున్నాను.